జై భీమ్, జై యానాది. యానాది మహానాడు స్టేట్ మహిళా మండలి అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. చిత్తూరు జిల్లా సోమల మండలం ఉప్పరపల్లి, ఆవులపల్లి పంచాయతీ పట్రపల్లి దగ్గర ఉన్నటువంటి యానాదులు మూడు కుటుంబాలు ఈ అడవి ప్రాంతంలో వీళ్ళు నివసిస్తున్నారు.
ఆవులపల్లి.
వాళ్ళకు ఎటువంటి ఇల్లు కానీ, ఉండడానికి ఇల్లు కానీ, భూమి కానీ ఎటువంటి హక్కు వాళ్ళకి లేదు. గతంలో 15 ఏండ్లప్పుడు అక్కడ ఇక్కడ ఉండు వాళ్ళు బయటనే నివసించుకుంటూ ఉంటా ఉంటే 12 ఏళ్ళకు ముందు భూమి ఎస్సీలు అతనిది ఎస్టీలు అంటే యానాదులు కొనుక్కొని ఈరోజు కొనుక్కొని డాక్యుమెంట్స్లతో కూడా వాళ్ళకి ఇచ్చారు. పట్టా పాస్బుక్ పాత ఉన్నా కూడా వీళ్ళకి ఇచ్చేశారు, ఎస్టీలకి ఇచ్చేశారు. దాని మీద అగ్రిమెంట్ కూడా చేశారు. మేము చేయలేదని ఈరోజు తిరుగుబాటు చేసి మా భూమి మాకు కావాలంటున్నారు. వీళ్ళు ఇక్కడే ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. మూడు కుటుంబాలు ఈ అడవి ప్రాంతంలోనే నివసిస్తున్నారు. వీళ్ళకి ఎటువంటి ఆదాయం లేదు. వీళ్ళు చాలా నిరుపేద కుటుంబము. వీళ్ళు నిజంగా చాలా భయస్తులు. ఈ భయ ప్రాంతాలకు గురి చేసి మా భూమి మాకు వదలతారా లేదని చెప్పి అనేసి వీళ్ళ మీద దౌర్జన్యం దాడులు చేస్తున్నారు, భయ ప్రాంతాలకు గురి చేస్తున్నారు. మీరు ఒంటిగా రండి, మీకు డబ్బు కట్టించేస్తాము, ఇంత కట్టించేస్తాము, అంత కట్టించేస్తాము, మీరు మా భూమి మాకు వదలాలి అని చెప్పి వీళ్ళ మీద భయ ప్రాంతాలకు గురి చేస్తున్నారు. వీళ్ళ మీద అన్నీ కూడా ఉన్నాయి, పాస్బుక్ ఉంది, 1B ఉంది, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళు ఈరోజు బోర్ వేసుకుంటే కూడా ఈరోజు ఆ బోర్తో కూడా మాకు మాది కావాలని చెప్పి తిరుగుబాటు చేస్తున్నారు. నిజంగా ఇట్లాంటి దుర్భర ఏ ప్రభుత్వం వచ్చినా యానాదులకు మాత్రం ఇంకా అన్యాయమే జరుగుతుంది కానీ యానాదులను ఎక్కడ కానీ గుర్తించట్లేదు. ఈరోజు యానాది మహానాడు నుండి స్టేట్ మహిళా మండలి అధ్యక్షురాలుగా నేను వచ్చి వీళ్ళని చూస్తే నా మనసే చెలించిపోతుంది. కాబట్టి దయచేసి అయ్యా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదు ఇంకొకరు అయినా కూడా కావచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది కానీ యానాదులను ఎక్కడ కానీ గుర్తించలేదు. కాబట్టి దయచేసి మళ్ళీ కూడా చెప్తున్నాను, వీళ్ళు గుర్తించండి. వీళ్ళు నోరు కొట్టే అది ఇదైతే చేయొద్దండి. ఒక పెద్ద మనిషిని తీసుకొస్తారు, ఉమాపతి నాయుడు అనే అతను తీసుకొస్తారు, మధ్యలో కూర్చొని పెడతారు. అవతల ఆపోజిట్లో ఎస్సీలు వాళ్ళని వీళ్ళని భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. మీరు ఒప్పుకున్నారు అది ఇది అని చెప్పి నిజంగా చాలా భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద గుర్తించి దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, యానాదులని యానాది భూములు వాళ్ళకు వాళ్ళకే పెట్టమని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై యానాది.